స్వర నళిని ఇంటికి వస్తుంది. నళిని ఇంటికి వచ్చి అక్కడైతే ఆటో దిగి ఆటో వాడికి డబ్బులు ఇచ్చేసి అయితే వస్తుంది. ఇక నళిని స్వరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇదెందుకు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బాబీ అలాగే తన దోస్తు వాళ్ళిద్దరూ కూడా అటుగా వస్తూ ఉంటారు. వాళ్ళు వస్తూ వస్తూ అలా అటువైపే వస్తారు. ఇక స్వర అయితే నళినిని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే మీ నాటకాలు, మీ నాటకాలు ఎప్పటికైనా ఆపుతారా ఆపరా? నా బిడ్డను నాకు ఎలాగైనా సరే తీసుకువచ్చి ఇస్తానని చెప్పి ఇప్పుడేమో నువ్వు కూడా నీ కూతురుతో కలిసి నాటకాలు ఆడుతున్నారు కదా, అసలు నీకు అలా ఎలా అనిపిస్తుంది నా బిడ్డను నాకు దూరం చెయ్య చెయ్యాలి అని? ఒక తల్లి బిడ్డలను వేరు చేస్తే ఎంత పాపం చుట్టుకుంటుందో మీకు తెలుసా? నా బిడ్డను నువ్వెందుకే దూరం చేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో బాబీ అయితే అటుగా వచ్చి అక్కడ ఉన్న స్వర అలాగే నళిని వాళ్ళ మాటలను అయితే వింటూ ఉంటాడు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, అసలు మీకు సిగ్గు లేదా? ఒక తల్లి బిడ్డల్ని వేరు చేస్తే అది ఏం జరుగుతుందో మీకు తెలుసా అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మర్యాదగా చెప్తావా లేదా, నా బిడ్డ ఎక్కడ ఉన్నాడు? నా బాబీని మీరు ఎక్కడ దాచిపెట్టారు చెప్పండి. నా బిడ్డను నాకు ఇస్తారా లేదా? నీకు నీ కూతురికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళేలా చేస్తాను. నా బిడ్డను నాకు ఇస్తారా లేదా అని చెప్పి స్వర నళినికి వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి తన బిడ్డ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. నా నా బిడ్డని ఇస్తావా లేదా అని చెప్పి స్వర మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటుంది. దాంతో బాబీ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. మా అమ్మ స్వ అమ్మాయి మేడమ్మా అని చెప్పి అనుకుంటాడు.